నారదుడు తిరిగి ఇట్లడిగెను, భగవన్, అమృతమును బోలిన తులసి కథను నేను వింటిని. ఇప్పుడు మీరు సావిత్రి ఉపాఖ్యానమును దయతో తెలుపుడు. దేవి సావిత్రి వేదములకు జనని అని వింటిని. ఆ దేవి మొట్టమొదట ఎవరి నుండి ప్రకటిత అయ్యెను? ప్రప్రథమముగా ఆ దేవిని ఎవరు పూజించిరి? తదుపరి ఎవరు పూజించిరి? అప్పుడు నారాయణుడు ఇట్లు పలికెను, మునీంద్ర, మొట్టమొదట బ్రహ్మ వేదజననియగు సావిత్రిని పూజించెను. తరువాత దేవతలచే ఆ దేవి పూజింపబడెను. తదనంతరము విద్వాంసులు ఆ దేవిని పూజించిరి. దాని తరువాత భారతదేశమునందు రాజగు అశ్వపతి ఈమెను ఉపాసించెను. తదనంతరము నాలుగు వర్ణముల వారు ఈ దేవిని ఆరాధించుటయందు లగ్నమైరి. అప్పుడు నారదుడు ఇట్లడిగెను, దేవా, రాజగు అశ్వపతి ఎవరు? ఏ కోరికతో ఆయన సావిత్రిని పూజించెను అనెను. అప్పుడు భగవంతుడగు నారాయణుడు ఇట్లు చెప్పెను, మునీంద్ర, మహారాజుకు అశ్వపతి ముద్ర మద్రదేశపు నరేశుడు. శత్రువుల శక్తిని నశింపచేయుట, మిత్రుల కష్టములను నివారించుట ఆయన స్వభావము. ఆయన రాణి పేరు మాలతి. లక్ష్మి భగవంతుడగు విష్ణుదేవునకు సహకరించినట్లు ధర్మపాలన యందు ఆ మహారాణి రాజునకు సహాయము నర్చును, శోభిల్లుచుండును. వారికి సంతానము లేదు. అందువలన వశిష్ఠుని ఆదేశానుసారము రాణి భక్తితో భగవతి సావిత్రిని ఆరాధించెను. కానీ ఆ దేవి నుండి ఏ సంకేతమూ లేకపోయెను. దేవి దర్శన భాగ్యమును కూడా ప్రసాదించలేదు. అందువలన కష్టములను అనుభవించుచు దుఃఖముతో వ్యాకులతకు లోనగుచు ఆమె ఇంటికి వెళ్ళిపోయెను. రాజుకు అశ్వపతి ఆమెను దుఃఖితగా చూసి నీతి వాక్యములతో సమాధానపరచెను. తాను స్వయముగా భక్తితో సావిత్రీదేవిని గూర్చి తపము అనురించుటకు పుష్కర క్షేత్రమునకు వెళ్ళిపోయెను. అచటకు వెళ్ళి ఇంద్రియ నిగ్రహముతో గొప్ప తపమాచరించెను. ఆ భగవతి సావిత్రి దర్శనము కలుగలేదు. కానీ కొంత ఉపదేశము లభించెను. ఆకాశవాణి ఇట్లనెను, రాజా, నీవు లక్ష గాయత్రులను జపింపుము. ఇంతలో పరాశర మహర్షి అచటికి ఏతించెను. రాజు మునికి నమస్కరించెను. ముని రాజుతో పలుకసాగెను, రాజా, గాయత్రిని ఒకసారి జపించిన ఆ దినము చేసిన పాపములు నశించును. పది దినములు జపము చేసినచో ఒక రాత్రి ఒక పగలు చేసిన పాపములు తొలగిపోవును. వందసార్లు జపించినచో నెలల నుండి చేసిన పాపములు ధ్వంసమగును. ఒక వెయ్యి జపముతో సంవత్సరముల కొలది చేసిన పాపములు భస్మమగును. ఒక లక్ష గాయత్రులను జపించినచో ఈ జన్మలో చేసిన పాపములు పది లక్షలు జపించినతో ఇతర జన్మలందు చేసిన పాపములు నశింపచేయు అమోఘ శక్తి కలదు. ఒక కోటి జపములు చేసినచో సకల జన్మల పాపములు నశించును. పది కోట్ల గాయత్రి జపములు బ్రాహ్మణులను ముక్తులను చేయును. బ్రాహ్మణుడు పూర్వాభిముఖుడై కూర్చుని సర్పపు పడగవలే చేతి ముద్ర ఉంచి వ్రేళ్లు సందులు లేనట్లుగా ఉంచుకొనవలెను. తూర్పు ముఖముగా కదలక కూర్చుండవలెను. తల వంచవలెను. అనామిక నడిమి కణపు నుండి క్రింద క్రిందుగా ఎడమ భాగముగను తదుపరి తర్జనీ మూలము దాకా వరుసగా జపము లెక్కించవలెను. ఇది చేతిమాల యొక్క జపక్రమము అగును. రాజా, మలయగిరి చందన బీజములతో గాని స్ఫటికమణులతో కానీ తయారు చేసిన పవిత్ర మాల అయి ఉండేవలెను. ఈ వస్తువులతో మాలను కూర్చి తీర్థమునందు కానీ దేవతల సమక్షమున కానీ జపించవలెను. మర్రి కానీ లేక కమలపత్రమునందు కానీ సంయమన పూర్వకముగా మాల ఉంచి గోరోచనముతో ఆలేపనము చేయవలెను. తదుపరి గాయత్రి జపమునరించి విద్వాంసుడు మాలకు స్నానము చేయించవలెను. తదుపరి విధిపూర్వకముగా గాయత్రిని వందసార్లు జపించవలెను. లేక పంచగవ్యముతో కానీ గంగాజలముతో కానీ అభిషేకించి శుద్ధి చేయబడిన మాలతో కూడా జపము చేయవచ్చును. రాజర్షి, ఈ క్రమముతో నీవు పది లక్షల గాయత్రిని జపించుము. దీని వలన నీ మూడు జన్మముల పాపములు నశించును. దాని తర్వాత నీవు భగవతి సావిత్రిని సాక్షాత్తు దర్శించగలవు. రాజా, నీవు ప్రతిదినము మధ్యాహ్నము, సాయంకాలము, ప్రాతకాల సంధ్యలందు నిరంతరము పవిత్రుడవై జపము చేయుచుండుము. సంధ్య చేయని వాడు అపవిత్రుడగును. సకల కర్మలకు సదా అర్హతను కోల్పోవును. దినమంతయు ఏ సత్కర్మ చేసినను దాని ఫలితమును పొందలేడు. ప్రాతకాల సంధ్యను సంధ్యాకాల సంధ్యలను సలుపని బ్రాహ్మణుడు బ్రాహ్మణులు చేయవలసిన సకల కర్మల నుండి వెలివేసినట్లు భావించబడును. జీవన పర్యంతము త్రికాల సంధ్యలు నర్చు బ్రాహ్మణుని యందు తపోప్రభావము చేత సూర్యునితో సమానమైన తేజస్సు వచ్చి చేరును. అట్టి బ్రాహ్మణుని పాదధూళి చేత పృథివీ పవిత్రమగును. బ్రాహ్మణుని హృదయమునందు సంధ్యా ప్రభావమున పాపము చోటు చేసుకొనదు. తేజస్వి అయిన అట్టి ద్విజుడు జీవన్ముక్తుడగును. అతనిని స్పృశించినంత మాత్రముననే సకల తీర్థములు పవిత్రములగును. గరుడుని చూసి సర్పములు పారిపోవునట్లు పాపములు పారిపోవును. త్రికాల సంధ్యలు చేయని ద్విజుడొసగిన పిండతర్పణములు అతని పితరులు ఇష్టముగా స్వీకరించరు. దేవగణములు కూడా వాటిని స్వతంత్రముగా తీసుకొనగోరరు. మునీంద్ర, మునివరుడగు పరాశరుడు ఇట్లు పలికి రాజగు అశ్వపతికి సావిత్రి యొక్క పూజా విధానము అంతయు తెలిపెను. ధ్యానము మొదలగు ప్రయోగములను అతడు కోరినట్లు వివరించెను. ఆ మహారాజునకు ఉపదేశమోసగి మునివరుడు తన స్థానమునకు వెళ్ళిపోయెను. తదుపరి రాజు సావిత్రిని ఉపాసించెను. అతనికి ఆ దేవి దర్శన సౌభాగ్యము కలిగెను. అతడు ఆమె వలన అభీష్టవరమును కూడా పొందెను. నారదుడు ఇట్లడిగెను, భగవన్, మునివరుడగు పరాశరుడు సావిత్రి యొక్క ఏ ఏ ధ్యాన పూజా విధానములను, ఏ స్తోత్రమును, ఏ మంత్రమును ఉపదేశించెను? రాజు ఏ విధానమున వేదజననియగు సావిత్రిని పూజించెను? ఏ వరమును పొందెను? ఏ విధముగా భగవతి అతనితో సుపూజిత అయ్యెను? ఈ విషయములనన్నింటినీ మీతో నేను వినదలుచుకున్నాను. సావిత్రి యొక్క శ్రేష్ఠ మహిమ అత్యంత గోపనీయము, దయచేసి నాకు తెలుపుడు అనెను. అప్పుడు భగవంతుడగు నారాయణుడు ఇట్లు తెలిపెను, నారద, జ్యేష్ఠ కృష్ణ తతి త్రయోదశి నాడు సంయముతో సంయమముతో నుండి చతుర్దశి దినమున వ్రతము చేసి శుభ సమయమున భక్తితో భగవతిని పూజించవలెను. ఇది పదునాలుగు సంవత్సరముల వ్రతము. దీని యందు పదునాలుగు పండ్లు, పదునాలుగు నైవేద్యములు సమర్పింపబడును. పుష్పములు, ధూపము, యజ్ఞోపవీతాదులతో విధిపూర్వకముగా పూజించి నైవేద్యమును సమర్పించు విధానము కలదు. మంగళ కలశమును స్థాపించి దాని మీద తమలపాకులను ఉంచవలెను. గణేశుని, సూర్యుని, అగ్నిని, విష్ణువును, శివుని, పార్వతిని ద్విజుడు పూజించవలెను. అవ ఆవాహిత కలశము మీద తన ఇష్టదైవమగు సావిత్రిని ధ్యానించవలెను. ఇప్పుడు దేవి సావిత్రి యొక్క ధ్యానమును వినుము. మాధ్యందిని శాఖయందు ఈ ప్రతిపాదన కలదు. స్తోత్రము, పూజా విధానము, సమస్త కోరికలను తీర్చు మంత్రమును కూడా తెలిపెదను వినుము. ధ్యానము ఇట్లున్నది. భగవతి సావిత్రి వర్ణము తప్తకాంచన సన్నిభము. ఆ దేవి సదా బ్రహ్మతేజస్సుతో దేదీప్యమానమై ఉండును. గ్రీష్మ ఋతువున మధ్యాహ్న కాలమునందలి వేల కొలది సూర్యులను పోలి ఆమె భాసిల్లుచుండును. ఆమె ముఖము మీద చిరునగువు వ్యాపించి ఉండును. రత్నమయ భూషణములతో అలంకృతమై ఉండును. రెండు విశుద్ధ చిన్మయ వస్త్రములను ధరించి ఉండును. భక్తులను అనుగ్రహించుటకై సాకార రూపము రూపమున ప్రకటిత అయినది. ఈమె జగన్మాత, ప్రభు యొక్క ప్రాణప్రియ. ఈ దేవిని సుఖద, ముక్తిద, శాంత, సర్వసంపత్స్వరూప, సర్వసంపత్ప్రదాత్రి అని అందురు. ఈమె వేదములకు అధిష్టాత్రీ దేవి. వేదశాస్త్రములు ఈమె స్వరూపములు. అట్టి వేదబీజ స్వరూప వేదమాత భగవతి సావిత్రిని నేను ఉపాసించెదను. ఇట్లు ధ్యానించి నైవేద్యమును సమర్పించవలెను. తదుపరి శ్రద్ధతో కలశము మీదకు భగవతి సావిత్రిని ఆవాహనము చేయవలెను. వేదోక్త మంత్రములను ఉచ్చరించుచు షోడశోపచారములతో భగవంతిని పూజించ భగవతిని పూజించవలెను. విధి విధానముగా పూజాస్తుతులను సంపన్నము చేసి దేవేశ్వరి సావిత్రికి ప్రణామము చేయవలెను. ఆసనము, పాద్యము, అర్ఘ్యము, స్నానము, అనులేపనము, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, శీతల జలము, వస్త్రము, భూషణము, మాల, చందనము, ఆచమనము, మనోహరమైన శయ్య ఇవి ఆ దేవికి సమర్పించదగిన షోడశోపచారములు. దేవి, ఈ ఆసనము ఉత్తమ కర్రతో గాని సువర్ణముతో కాని నిర్మించినదై ఉండవలెను. దేవతలకు నివాసయోగ్యమై ఈ పుణ్యప్రదమగు ఆసనము మీ కొరకు సమర్పింపబడుచున్నది అని ఆసన మంత్రము చదవవలెను. ఈ తీర్థ పవిత్ర జలము పాద్యరూపమున నేను మీకు సమర్పించుచున్నాను. ప్రేమ ఉత్పన్నము చేయు ఈ పాద్యము పూజకు ఒక ప్రముఖ అంగముగా భావించబడును అని పాద్యమంత్రమును. దేవి, ధూపము, పుష్పములు, తులసి, శంఖజలములతో ఈ అర్ఘ్యము సమకూర్చబడినది. అట్టి పవిత్రమైన పుణ్యప్రదమైన అర్ఘ్యము మీ కొరకు నివేదింపబడినది అని అర్ఘ్యమంత్రమును.
దేవి, చందనముతో కలిపిన ఈ జలము సుగంధితము చేయబడినది. దానికి తోడు పరిమళముతో సిద్ధపరచ పరచబడిన ఈ తైలము కూడా మీకు అర్పింపబడుచున్నది. స్నానము చేయుటకు యోగ్యమైన ఈ జలముతో భక్తితో నేను మీ ఎదుట ఉంచు ఈ జలమును భక్తితో నేను మీ ఎదుట ఉంచుచున్నాను అని స్నానం దీనిని స్వీకరింపుము అని స్నానమంత్రమును. అంబికే, పరిమళ వస్తువులతో తయారు చేయబడినది, సుగంధముతో కూడినది, చందన జలములతో తడుపబడినది, ప్రీతిని పెంపొందింపచేయు పవిత్ర అనులేపనమును భక్తితో మీ ఎదుట నివేదించుచున్నాను, స్వీకరింపుము అను అని అనులేపన మంత్రము. పరమేశ్వరి, ఈ ఉత్తమ ధూపము సకల మంగళకరము, సకల శుభదాయకము, పుణ్యప్రదము. దీనిని మీరు స్వీకరింపుడు అని ధూపము మంత్రమును. దేవి, సుగంధముతో కూడి సుఖము నొసగుచు ప్రకాశమును వ్యాపింపచేయు ఈ దీపమును జగత్తునకు చూపుటకు నేను మీ ముందు ఉంచుచున్నాను. ఈ దీపము అంధకారమును దూరము చేయు ప్రముఖ బీజము అని దీపమంత్రమును. దేవి, తుష్టి, పుష్టి, ప్రీతి, పుణ్యమును ప్రసాదించునది, ఆకలిని ఉపశమింపు చేయు సాధనము. ఈ రుచికరమైన నైవేద్యమును మీ ఎదుట నేను సమర్పించుచున్నాను, దీనిని గ్రహింపుము అని నైవేద్య మంత్రమును. దేవి, దప్పికను తీర్చు కారణము, జగత్తునకు రూపమును ప్రసాదించునది, జగత్తునకు జీవనమైనది. అట్టి ఈ పరమ శీతల జలమును మీ సేవయందు ఉంచుచున్నాను, దీనిని స్వీకరింపుము అని శీతల జల మంత్రమును. పరమేశ్వరి, దూదితో పట్టుతో చేసిన ఈ వస్త్రమును గ్రహింపుము, శరీరమునకు ఇది శోభ చేకూర్చును. దీనిని ధరించుట వలన సభల యందు మిగుల ప్రతిష్ట పొందుదురు అని వస్త్రమంత్రమును. దేవి, సువర్ణాది రత్నములతో నిర్మింపబడి సదా వెలుగొందుచు శోభను పెంపొందించుచు సుఖదము పుణ్యప్రదము అగు ఈ రత్నమయ భూషణములను స్వీకరింపుము అని భూషణ మంత్రమును. అనేక ఫలవృక్షముల నుండి ఉత్పన్నములై వివిధ రూపములు కలిగి ఫలస్వరూపమగు ఫలములను ప్రసాదించు సాధనమగు ఈ ఫలములను స్వీకరింపుము అని ఫలముల మంత్రమును. దేవి, అనేక విధములగు పుష్పములతో కూర్చిన ఈ మాల సకల మంగళములకు ప్రతిమ వంటిది. దీని సర్వాంగములు శుభప్రదములు, అత్యంత శోభతో ఇది విలసిల్లును, పుణ్యమును ప్రసాదించును. ఈ మాలతో మిగుల ఆనందము కలుగును కనుక మీరు దీనిని స్వీకరింపుడు అని పూలమాల మంత్రమును. దేవి, మీరు పుణ్యప్రదము, అత్యంత పరిమళముతో కూడిన ఈ చందనమును గైకొన్నుడు అని చందన మంత్రమును. లలాట శోభను ఇనుమడింపచేయు సింధూరము భూషణములలో సర్వోత్తమమైనదిగా భావించబడును, అందువలన స్వీకరింపుడు అని సింధూర మంత్రమును. ముడిపడిన యజ్ఞోపవీతము పరమ పరిశుద్ధము, పవిత్ర సూత్రములతో చేయబడినది, వైదిక మంత్రములతో ఇది శుద్ధిపరచబడినది. దీనిని గైకొనుడు అను యజ్ఞోపవీత మంత్రమును.
ఈ ద్రవ్యములను మా మూలమంత్రముతో భగవతి సావిత్రికి సమర్పించి స్తోత్రము చేయవలెను. తదనంతరము భక్తిపూర్వకముగా బ్రాహ్మణులకు దానమివ్వవలెను. సావిత్రి ఈ శబ్దమునందు చతుర్థి విభక్తిని జోడించి చివర స్వాహా శబ్దమును ప్రయోగించవలెను. దీనికి పూర్వము లక్ష్మీ, మాయా, కామబీజములను ఉచ్చరించవలెను. ఈ అష్టాక్షర మంత్రమును చెప్పవలెను. సకల కోరికలను ప్రసాదించు భగవతి సావిత్రి స్తోత్రము మాధ్య మాధ్యందిని శాఖయందు వర్ణించబడినది. బ్రాహ్మణులకు జీవన స్వరూపమగు ఈ స్తోత్రమును నీకు తెలుపుచున్నాను వినుము. ఇది ప్రాచీన కాలము నాటి విషయము. భగవంతుడగు శ్రీకృష్ణుడు గోలోకధామమునందు విరాజమానుడై ఉండెను. అప్పుడు ఆ స్వామి బ్రహ్మ దగ్గరకు వెళ్ళుమని సావిత్రిని ఆజ్ఞాపించెను. కానీ సావిత్రి బ్రహ్మలోకమునకు వెళ్ళుటకు ఇష్టపడలేదు. అప్పుడు భగవంతుడగు శ్రీకృష్ణుడు చెప్పగా బ్రహ్మ భక్తితో వేదమాతయగు సావిత్రిని స్తుతింపసాగెను. తదనంతరము సావిత్రి సంతుష్టురాలై బ్రహ్మను తన భర్తగా పొందుటకు అంగీకరించెను. బ్రహ్మదేవుడు సరస్వతిని ఇట్లు స్తుతించెను. సుందరి, నీవు సచ్చిదానంద స్వరూపవు, మూల ప్రకృతివి. నీ దివ్య విగ్రహము హిరణ్మయము. నీవు దయతో నా ఎడల ప్రసన్నురాలవు కమ్ము. దేవి, నీవు పరమ తేజోరూపవు. నీ ప్రతి అంగమునందు పరమానందము వ్యాప్తమై ఉన్నది. ద్విజాతీయులకు జాతి స్వరూపవగు సుందరి, నీవు నా ఎడల ప్రసన్నురాలవు కమ్ము. సుందరి, నీవు నిత్యవు, నిత్యప్రియవు, నిత్యానంద స్వరూపవు, సకల మంగళములను ప్రసాదించు దేవివి. నీవు నా ఎడల ప్రసన్నురాలవు కమ్మని కోరుకొనుచున్నాను. అనుగ్రహింపుము. శోభ శోభనాంగి, నీవు బ్రాహ్మణులకు సర్వస్వము. నీవు సర్వోత్తమమైన దానవు. మంత్రసార సత్ మంత్రసారతత్వము నీవే. నీ ఉపాసన వలన సుఖము, మోక్షతత్వము సులభము. నా ఎడల ప్రసన్నురాలవు కమ్ము. బ్రాహ్మణుల పాపరూప ఇంధనము దహించుటకు ప్రజ్వలిత అగ్నివి. బ్రహ్మతేజమును ప్రసాదించుట నీ సహజ గుణము. నీవు నన్నును గ్రహింపుము. మనోవాకాయ కర్మలతో చేసిన పాపములన్నీయును నీ నామస్మరణ వలననే భస్మమగును. ఇట్లు స్తుతించి జగద్ధాతయగు బ్రహ్మ అచటనే సభాభవనమునందే విరాజమానుడయ్యను. అప్పుడు సావిత్రి తన వెంట బ్రహ్మలోకమునకు వచ్చుటకు సంసిద్ధురాలయ్యను. ఈ స్తోత్రరాజముతో అశ్వపతి మహారాజు భగవతిని భగవతి సావిత్రిని స్తుతించెను. అప్పుడు ఆ దేవి ప్రసన్నురాలై అతనికి దర్శనమిచ్చెను. రాజు ఆమెతో తాను కోరిన వరమును పొందెను. ఈ స్తవము పరమ పవిత్రము. సంధ్యా సమయమున తర్వాత పురుషుడు దీనిని పఠించినచో నాలుగు వేదములు అధ్యయనము చేసిన ఫలము లభించును.